మొన్న సోమవారం రోజు పార్లమెంటు సమావేశాలకు ముందు ఒక ఆంగ్ల పత్రిక ఇంటర్వ్యూ ఇచ్చినటువంటి కాంగ్రెస్ నేత పి చిదంబరం మాట్లాడుతూ పహల్గామ్ దాడి పాకిస్తాన్ ఉగ్రవాదులే చేశారనడానికి ఆధారాలు ఏంటంటూ పాకిస్తాన్ ఆంగ్ల మీడియాతో మాట్లాడుతూ వాళ్ళని ప్రశ్నిస్తున్నాడు. ఈ దేశం అంటే భారతదేశమే అబద్ధాలు చెబుతుంది, భారత ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వమే అబద్ధాలు చెబుతుంది, వాళ్ళు పాకిస్తాన్ ఉగ్రవాదులు అంటూ ఆ విధంగా మాట్లాడాడు ఈ చిదంబరం, పిదంబరం కాదు చిదంబరం. దాంతో నాకు ఈ మైండ్ బ్లాక్ అయిపోయింది. అంటే బహుశా మీ అందరికి బ్లాక్ అయిపోయి ఉంటుంది ఆ మాటలు వింటే. నాకైతే బొమ్మ కనబడింది. అసలు వీడు ఎలా మాట్లాడతాడు నాకు అర్థం కాదు. వీడు అంటున్నందుకు మీరు క్షమించండి. వీడు ఎలా ఇంత వెధవలు మాట్లాడుతున్న మాటలకి నేను ఇంకేం మాట్లాడాలో అర్థం కాలేదు. బూతులు తిట్టలేను కాబట్టి చెప్తున్నాను. అంటే ఇంత దారుణమా మరిన్ను ఉగ్రవాదులు చేసినటువంటి పనికి మనం ఖండించాలి. అంతేకాకుండా ఉగ్రవాదులు పట్టుకోవడానికి కేంద్ర ప్రభుత్వానికి సహకరించాలి. కేంద్ర ప్రభుత్వం ఇందులో ఎటువంటి తప్పులు చేసినా ప్రశ్నించాలి. కానీ వీళ్ళు పాకిస్తాన్ ఉగ్రవాదులే అనడానికి రుజువులు ఏంటంటే అసలు పాకిస్తానే మన కాంగ్రెస్ ఒడిలో నుంచి పుట్టింది. కాంగ్రెసే లేకపోతే ఈరోజు పాకిస్తాన్ బంగ్లాదేశ్ అనేవి ఉంటాయా? అక్కడ ఎంతమంది ముస్లిమ్స్ ఉంటారా? ఈరోజు ఇటే 16 కోట్ల మంది బంగ్లాదేశ్లో, 22 కోట్ల మంది పాకిస్తాన్లో, వీళ్ళే 40 కోట్ల మంది ముస్లిమ్స్ అయ్యారు. ఇటు మనకి పక్కలో బల్యంలాగా బంగ్లాదేశ్, ఇటు పాకిస్తాన్ రెండూ పొడుసుకు దొబ్బుతున్నాయి. ఎప్పుడు చూడు ఎప్పుడు చూడు ఎప్పుడు చూడు ఈ భద్రత గురించే విపరీతమైనటువంటి ఇటు సైనికులు చనిపోతున్నారు, మన డబ్బు పోతుంది, ఆర్థిక వ్యవస్థ దిగజారిపోతుంది. మరొక వైపు చైనాకి అక్సాయ్ చిన్ ఇచ్చేశాడు ఈ నెహ్రూ, పిఓకే ఇచ్చేశాడు పాకిస్తాన్కి. తూర్పు పాకిస్తాన్కు ఉన్నటువంటి బంగ్లాదేశ్కి స్వాతంత్రం తీసుకొచ్చి వాళ్ళకి వీళ్ళకి విడదీసి ప్రశాంత జీవితం ఇచ్చారు వీళ్ళు ఇందిరాగాంధీ. అప్పుడేమొచ్చేసి కనీసం పిఓకేని కూడా తీసుకోలేదు, అటు అక్సాయ్ చిన్ని తీసుకోలేదు, సింధు జలాలు తీసుకోలేకపోయారు. ఎంత చండాలం చేశారో అంత చండాలం చేసి ఇప్పుడు పాకిస్తాన్కి ఏమొచ్చేసి క్లీన్ చిట్ ఇస్తున్నాడు. అదే అమిత్ షా గారు పార్లమెంట్లో నేను మాట్లాడుతూ పాకిస్తాన్కి క్లీన్ చిట్ ఇవ్వడం వల్ల మరి మీకెళ్ళి ఏం ప్రయోజనం ఉందో నాకు అర్థం కాలేదు చిదంబరం గారు అంటూ ఆయన పార్లమెంటు సాక్షిగా అడిగితే చిదంబరం నవ్వేస్తున్నాడు. అసలు మీరు అడగాల్సిన పద్ధతి అడగండి, తప్పేం కాదు. విమర్శించాలి, ప్రతిపక్షాలు అయినప్పుడు ప్రశ్నించగలగాలి. ప్రశ్నించలేని ప్రతిపక్షాలు వృధా నన్ను అడిగితే. ఎక్కడైనా సరే ఏ ప్రభుత్వాన్ని అయినా సరే ప్రశ్నించే ప్రభుత్వాలు, ప్రశ్నించే ప్రజలు ఉండాలి, ఖచ్చితంగా ఉండాల్సిందే. లేకపోతే ఎవరు మన మాట వినరు. కానీ ఆ ప్రశ్నించే విధానంలో ఒక పారదర్శకత ఉండాలి, ఒక రాజకీయం ఉండాలి. అంతేగాని రాజకీయం అంటే చెత్త రాజకీయాలు కాదు. అసలైనటువంటి రాజకీయాలు మీరు చేయలేకపోతున్నారు. ఎంతసేపు ఉగ్రవాదులు మట్టు పెడితే ఏడుస్తున్నారు, ఉగ్రవాదుల్ని వాళ్ళకి నష్టం కలిగితే ఏడుస్తున్నారు, పాకిస్తాన్ వారికి నీరు అందకపోతే మీకు దాహం వేస్తుంది తప్ప అక్కడ నిజంగా జరుగుతున్నటువంటి విషయాలు ఏంటి దాని గురించి మాట్లాడాలి కదా. ఈ ముగ్గురు ఉగ్రవాదులు నిన్న చనిపోతే వాళ్ళు పాకిస్తానీలే అనే దానికి పూర్తి ఆధారాలు చూపించింది నిన్న మన భద్రతా బలగాలు కూడా వాళ్ళ ఆధారాలు అయితే సేకరించారు. మరి ఇంకా కూడా వీళ్ళు పాకిస్తానీలే అనడానికి ఆధారాలు ఏంటంటే మరి ఇంకేం చెప్పలేము మనం.